జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. ఇప్పుడు కొంతమంది దయచేసి ఆలోచన చేయండి, కొన్ని విషయాలు ఆ మహానుభావుడు ఉన్నాడు అని నిరూపించుకునే దానికోసం కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతాయి. అది ఎలా జరుగుతాయి అంటే అది జరిగేంత వరకు దాన్ని ఎవరు కూడా తెగిలేంత వరకు తెలుసుకోరని ప్రతి విషయాల్లో నేను చెప్తానే ఉంటాను. తొందరకొని తర్వాత ఈ రాయి ఉండేదానికి తొందరకొండేది, ఫస్ట్ ఇది తీసేసింటే బాగుండు అంటే తొందరకొనేసింటావు ఆల్రెడీ. ఇంకోటి ఏదన్నా పోయి ఇంకో దగ్గర ఏదన్నా జారి పడినావంటే అరటి తుప్ప ముందే తీసేసింటే పడుకోకుండా ఉంటా అంటే పడిన తర్వాత తెలుసుకుంటున్నావు. ఇట్లా ప్రతి విషయం ఎట్లుంటుందంటే ముందే తెలుసుకోవాలనే దానికి కారణము దేవుడు కూడా నేనున్నాను అనే దానికోసం కారణము ఒకటి జరిగింది. నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఏంటి విషయం అంటే, పాకిస్తాన్లో కరాచీ అనే ఒక గ్రామంలో ఒక శివాలయం ఉండేది. దాన్ని ఏం చేసినారంటే మటన్ కొట్టేదానికి, మటన్ అమ్మేదానికోసం ఒక పెద్ద కాంప్లెక్స్ నిర్మించాలా అనేసి అది మొత్తం అంతా చుట్టూ తీసేసుకొని వచ్చినారు, కాంపౌండ్ అంతా తీసేసుకొని వచ్చినారు. ఇంకా ఆఖరికి దేవస్థానం కొట్టేదానికోసం ఇంక మొదలు పెట్టాల. ఒక కాంట్రాక్ట్ తీసుకొని నడతాను, ఏమి అంటే ఇంతకి అని కాంట్రాక్ట్ తీసుకొని అనమాట. ఆ కాంట్రాక్ట్ చేయాలి ఆ పని. ఆ కాంట్రాక్టు తను ముస్లిమ్స్ ఆయన అతను చేసేసి సరే చేద్దాము, ఏదో ఒకటి చేసేస్తాము, ఇది కాంట్రాక్ట్ అయిపోతే అంతో ఇంతో డబ్బులు వస్తుంది కదా అనేసి ముందే మాట్లాడుకున్నాడు. తను అది స్టార్ట్ చేసినాడు, వర్క్ స్టార్ట్ చేసినాడు. వర్క్ స్టార్ట్ చేస్తేనే మొదట ఒక బుల్డోజర్ పోయింది, ఒక జేసీబీ పోయింది. ఆ జేసీబీ అక్కడికి పోయిన తక్షణమే అది రిపేరీ వచ్చేసి పనిచేయకోకుండా పోయింది. సరే ఇదేదో బాగాలేదు అనేసి తర్వాత ఇంకొక జేసీబీని తెప్పించినారు, ఇది బాగాలేదు అని. ఆ ఇంకొక జేసీబీతో కూడా వర్క్ చేపించేది స్టార్ట్ చేపించినారు. అది ఆటికి పోతేనే అది కూడా మొరాయించిందంటే అది కూడా చెడిపోయింది. ఈరోజు ఎందుకో టైం బాగాలేదు, ఊరికే ఎందుకు అనవసరంగా చేయాలో, ఊరికే టైం వేస్ట్ అయిపోతుంది, రేపు వచ్చి దీన్ని ఏదో చేద్దాంలేండి అనేసి ఆ కాంట్రాక్టు వాళ్ళు వర్కర్స్ అంతా వెళ్ళిపోయినారు. నెక్స్ట్ డే వచ్చినారు. నెక్స్ట్ డే వచ్చిన తర్వాత దీన్ని స్టార్ట్ చేయాల అనేసి ఏమనుకున్నారంటే, ఈ బుల్డోజరు ఈ జేసీబీ ప్రాబ్లం వస్తుంది, ఒకటేసారి ఒక క్రెయిన్ తెప్పిస్తాం పెద్దది, దాని నుంచి దీన్ని ఏంది లేకోకున్నట్లా చేసేయచ్చు, మొత్తం అంతా తీసి పడేయచ్చు అనేసి క్రెయిన్ తీసుకొని వచ్చినారు. క్రెయిన్ తీసుకొని వచ్చి వర్క్ స్టార్ట్ చేసిన తక్షణమే వెంటనే ఆ కాంట్రాక్ట్కి ఒక ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి, సార్ మీ కొడుకుకి ఇట్లా చాలా బాగాలేదు, చాలా సీరియస్గా ఉంది, మీరు తొందరగా వచ్చేసేయాల అనేసి ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తాన్నట్లు ఏమి అంటే ఇట్లా జరిగింది అంటే సరే అనేసి తను వర్క్ స్టాప్ చేపించేసి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏమైందంటే ఇంక వర్క్ స్టార్ట్ చేయాల, వర్క్ స్టాప్ చేపించి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత పిల్లోనికి చూస్తే చాలా బాగాలేదు, ఇది టైం బాగాలేదు, ఎందుకు అనవసరంగా అనేసి వర్క్ అంతా ఒక 3 డేస్ స్టాప్ చేసేసినాడు అనమాట. ఆ పిల్లోని చూసుకొని అట్లా ఇట్లా ఉంటే ఒక మూడో రోజు రాత్రి నిద్రపోయినప్పుడు కలలేకి ఆ పరమేశ్వరుడు, ఆ ఈశ్వరుడు, పరమేశ్వరుడు, ఆ మహానుభావుడు కళ్ళలేకి వచ్చి, చూడు నువ్వు చేస్తా ఉండేది తప్పు, నువ్వు వేరే రకంగా ఏదన్నా చేసుకుంటే ప్రయోజనం ఉండేది, నువ్వు చేస్తా ఉండేది తప్పు, ఒక శివుని గుడిని నువ్వు నా గుడినే కదిలించేకొచ్చిండవు, నువ్వు చేస్తా ఉండేది తప్పు అనేసి ఆ శివుడు కళ్ళలేకి వచ్చేసి అది ఎట్లుండేది అట్లా నిర్మిస్తే నువ్వు బాగుంటావు, లేకుంటే నువ్వు చాలా ఇబ్బందులు పడిపోతావు, ఇప్పటికే నీకు తెలిసింటుంది నీ కొడుకు కూడా బాగాలేకుండేదని ఒక కళ వచ్చిందనమాట. కళ వచ్చిన తర్వాత తను ఏం చేసినాడంటే తొందరగా ఆలోచన చేసేసి ఇంకేం ఆలోచన చేయకోకున్నట్లు తొందరగా ఒక నిర్ణయం తీసుకొనేసి ఆ వర్క్ ఎట్లా ఏమేం దొబ్బేసినాడో దాన్ని అంతా నీట్గా రెడీ చేపించేసి ఆ శివాలయంలో పూజ చేపించేది మొదలుపెట్టినాడు. మొదలుపెట్టింటే చాలామంది అడ్డుపడినారు, ఎందుకు చేస్తాండవు ఇవన్నీ అంటే, లేదు ఇట్లా జరిగింది పరిస్థితి అనేసి, మీరు నమ్మని నమ్మకపోని నేను ఈ పని చేయాలా, లేకోకుండా పోతే నా కుటుంబమే అధ్వానం అయిపోతుంది, చాలామంది చెడిపోతారు అనేసి తను ఇది చేసినాడు అనమాట. వర్క్ అంతా మామూలుగా ఎట్లే ఉండేది దాన్ని నీట్గా అట్లే రెడీ చేసి ఇచ్చేసి పూజలు మొదలుపెట్టినారనమాట శివాలయంలో. పూజలు మొదలుపెట్టిన తర్వాత పూజలు మొదలుపెట్టి అంతా రంగరంగ వైభవంగా జరిగిన తర్వాత చాలామందికి అప్పుడు ఏమైపోయిందంటే, ఓ దేవుడు అనేవాడు ఇక్కడ ఉన్నాడు, దేవుడు ఉండేదానికోసమే ఇప్పుడు ఇవన్నీ జరుగుతాండాయి అనేసి కొంచెం నమ్మకం వచ్చింది. తర్వాత పూజలు మొదలుపెట్టిన 3 రోజులకి ఆ పిల్లోడు కూలుకొని హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చినాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ మహానుభావ నువ్వు ఉండవు స్వామి అనేసి అప్పుడు అక్కడుండే చుట్టుపక్కల ఉండే ముస్లిమ్స్ కూడా ఆ దేవస్థానం పోయేది, పూజలు చేసేది ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే నేను ఉన్నాను అనే దానికోసం ఒక సాక్ష్యం కోసం ఆ పరమేశ్వరుడు ఇంత జరిపించినాడు. అంటే దేవుడు అంటే ఏమి, దైవం అంటే ఏమి, పెద్దలంటే ఏమి, పిల్లలంటే ఏమి, గౌరవం అంటే ఏమి, పెద్ద అంటే ఏమి, చిన్న అంటే ఏమి, మంచి అంటే ఏమి, చెడ్డ అంటే ఏమి, ప్రతిసారి నేను వీడియోలో చెప్తానే ఉన్నాను. కాకుండా పోతే ఒక సబ్జెక్ట్ వచ్చేంత నేను ఏమంటానంటే తగిలేంత వరకు ఎవరు తెలుసుకోరు ఈ ఉండే పరిస్థితిలో. దానికోసము ఇది జరిగిండే దానికోసము దీన్ని ఒక ఉదాహరణగా చెప్పి మీకు వాస్తవంగా జరిగిండే ఈ విషయం అని చెప్పేసి మీకు చెప్తాను నన్ను, దయచేసి ఆలోచన చేయండి. ఇట్లా కొన్ని చోట్ల దేవుడు ఉన్నాడో నిరూపించుకునే దానికో ఇట్లా ఇదొకటైతే, ఇంకొక చోట వినాయకుడు పాలు తాగినాడు, ఇంకో చోట ఇంకోటి. ఇప్పుడు నేను ఒక వీడియో కూడా, ఇది వినాయకుంది ఒక వీడియో కూడా తీసినాను, దయచేసి ఆలోచన చేయండి. శ్రీకంఠపురంలో ఉండేది వినాయకుని దేవస్థానం. ఒక పరంకాయ చెట్టు ఉంటే ఆ పరంకాయ చెట్టులో ఒక పరంకాయ తీసుకొని వచ్చి మేముండే ఏరియాలో ఆయన పరంకాయ కోసినాడు అనమాట. పరంకాయ కోసిన తక్షణమే ఏమైందంటే పరంకాయ తీసుకొని వచ్చి ఇంటికి కోసినాడు అనమాట. తిందాం ఇంట్లో వాళ్ళందరూ, అది బాగుంది అక్కడ పరంకాయ చెట్లు అనేసి తీసుకొని వచ్చి అది పరంకాయ కోస్తేనే దాంట్లో ఆ పరంకాయే వినాయకుని రూపంలో ఉంది. ఆలోచన చేయండి కొంచెం. ఆ వినాయకుని రూపంలో ఆ పరంకాయ ఉంటే మొత్తం ఊరంతా మొత్తం అంతా వచ్చి వాళ్ళ ఇంట్లో దేవునికి పూజ చేసి ఎక్కడ జరిగింది ఏం కథ అని మొత్తం ఆలోచన చేసి తర్వాత ఈ వినాయకునికి అందరూ పూజలు చేసుకొని అందరూ పోతుంటే ఎక్కడ జరిగిందంటే ఇట్లా పలానా దగ్గర అని చెప్పింటే శ్రీకంఠపురంలో, ఇదే ఈ హిందూపూర్లో శ్రీకంఠపురంలో ఇప్పుడు ఆడే వినాయకుని దేవస్థానం కట్టినారనమాట. అంటే ఆ మహానుభావుడు ఏ టైంలో ఏ జనాలకి ఏం తెలియచేయాల అనేది తెలియచేస్తాడు. కాకుండా పోతే మనము దేవుడు అనేవాడు లేడు, పాపం అనేది లేదు, పుణ్యం అనేది లేదు, ఇంకోటి లేదు ఇంకోటి లేదు అని మీరు చెప్పొచ్చు మాటల్లో. ఒక పరిస్థితి, ఒక సమయం, ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. మాకు ఈ పొద్దు ఇన్ని బాధలు ఉన్నా ఇన్ని కష్టాలు ఉన్నా కూడా మేము ఏమిటికి ఒక నీతి కోసం నిజాయితీ కోసం ఉంటాన్నాము అంటే ఆ దేవుని పైన ఒక నమ్మకంతో ఉంటాన్నాము. ప్రతి ఒక్కరూ ఇట్లే ఏదో రకంగా ఏంది లేదులే అనుకోనుంటే మీకు చెప్పేవాళ్ళు ఎవరు, మీది తెలుసుకునే వాళ్ళు ఎవరు, ఎవరినో ఒకరిని దేవుడు తయారు చేస్తాడు. దయచేసి కొంచెం ఆలోచన చేయండి. ఒక మనిషిని తయారు చేసినాడంటే తనకి ఏదో ఎంత అవసరమో అంత ఒక బుద్ధి ఇచ్చి నలుగురికి ఏదన్నా కొంచెం తెలియచేయండి అనే దానికోసమే ఒక మనిషిని ఆ మహానుభావుడు ఏ టైంకి ఏం చేయాలో అనేది. ఇప్పటికీ నాకు 48 సంవత్సరాలు, కొద్దిగా ఆలోచన చేయండి బాగా. 48 సంవత్సరాల్లో నేను 7వ క్లాస్ వరకు చదివినా, 7వ క్లాస్ ఫెయిల్ అయిపోయినా, తర్వాత అయిపోయింది. తర్వాత ఇంకా టైలర్ పనికి పోయినా కొన్నేండ్లు జరిగిపోయింది. టైలర్ పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ నెక్ పెయిన్ స్టార్ట్ అయింది. నెక్ పెయిన్ స్టార్ట్ అయింది. అంతకుముందు అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు 10 ఏండ్ల కిందట ఈ దాసప్ప పనికి పోయినా, దాసప్ప పనిలో ఎట్లెట్ల ముందుకు పోవాలా ఏం కథ అని ఒక నమ్మకము, మహానుభావుడు అనేది ఒక భయము దిగులు ఉంది కాబట్టి ఆయన సేవలో చేసుకోవాలా, ఆయన సేవ ఉండాలా జీవితంలో, లేకోకుండా పోతే ఈ జన్మ వేస్ట్ అనే దానికోసం ఆలోచన చేసి ఈ నిర్ణయం తీసుకొని ఈరోజు నేను ఒక దాసప్పగా చేసినాను. తర్వాత ఈ మధ్యలో నేను ఏం ఆలోచన చేసినానంటే నేను పోయే దగ్గర ప్రతి చోట ఎన్నెన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఎవరన్నా చనిపోతే అక్కడ వాళ్ళకి వచ్చే పరిస్థితులు ఏమిటి, ఒక మనిషిని ముట్టుకునేదానికి ఎంత ఆలోచిస్తారు, ఫోన్లు ఎత్తుకొని పక్కకి వెళ్ళిపోతారు, హలో అనేసి పైకి పక్కకి వెళ్ళిపోతారు. ఇక్కడ ఉండే పరిస్థితులు ఏమి, దీన్ని ఎవరు చేసేవాళ్ళు, ఒక కొడుకు అనేవాళ్ళు చేయాలా, అల్లుడు అనేవాళ్ళు చేయాలా, ఒక తమ్ముడు అనేవాళ్ళు చేయాలా, ఒక అన్న అనేవాళ్ళు చేయాలా, ఇవన్నీ చేయాలి. కాబట్టి ఏమైపోతుందంటే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చేసి అది వాళ్ళ తప్పు కాదు, ఆ ఉద్యోగాలు చదువులు అనేటివి వాళ్ళ సొసైటీలో వాళ్ళకి ఎట్లుండాలా ఇట్లా పరిస్థితి వస్తే అనేది తెలియదు. కాబట్టి నలుగురికి ఒక ఏమైనా కూడా మనిషి బాగుండేంత వరకు అందరూ ఉంటారు. ఒక ఫంక్షన్ చేయి 1000 మంది వస్తారు, ఒకటేదన్నా ఒక పార్టీ పెట్టు 1000 మంది వస్తారు. చనిపోయినారంటే 1000 మంది వాళ్ళ ఇంటికి ఎందుకు రారు? దయచేసి మీరు ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఇవన్నీ నా కండ్లారా నేను చూస్తుంటాను కాబట్టి నాకు ఎట్లుంటుందంటే, ఒక మనిషి చనిపోయిన తర్వాత ఎంత ఘోరంగా ఉన్నా కూడా, తనకి గాయాలైనా కూడా తను బాత్రూమ్ చేసుకొనేసి ఉంటాడు, రకరకాలుగా స్మెల్ వస్తూ అంటారు. అయినా కూడా నా నీతిగా దీన్ని చెయ్యాల ఈ వృత్తిని అనేసి నేను నీతిగా చేసి వాళ్ళతో కూడా చేపిస్తాను. ఎందుకంటే జీవితంలో ఇంతకంటే పుణ్యమైండే పని ఇంకొకటి లేదు అనేసి. ఇది ఎందుకు చెప్తానంటే, ఇంత మ్యాటర్ ఎందుకు చెప్తానంటే, నేను ఎక్కడో ఉండేవాడు, నేను ఎక్కడో టైలర్ పని చేసుకొని బెంగళూరుకి బ్యాగ్ వేసుకొని ఇన్షర్ట్ చేసుకొని జర్కిన్ వేసుకొని షూ వేసుకొని ఎంతో స్టైల్గా పోయేవాడు నేను కూడా. ఏమంటే ఆయనకి ఏం తెలుసులే, మాకు తెలిసినంత అని అనుకుంటారని చెప్తాను. దయచేసి ఆలోచన చేయండి. నాకు ఎప్పుడు ఈరోజు వేసుకున్న షూ రేపు వేసుకోను, రేపు వేసుకోండి మన్నా తీసుకుంటే ఇట్లా చేంజ్ అనమాట. ఈరోజు వేసుకునే బట్టలు రేపు వేసుకోను. ఒక జర్కిన్, ఒకటి బ్యాగు, అవి ఇవి పాడు పరదేశీ స్పెట్సు, ఒక హెడ్ ఫోను, అది ఇది పెట్టుకొని ఏం జోరుగా పోతా అంటే అంత ఉండేవాడు. ఒక్కసారిగా ఆ మహానుభావుడు దీంట్లోకి తీసుకొని వచ్చినాడు నన్ను. నువ్వు చేయాల్సింది అది కాదు, నువ్వు చేసిన సంతోషము, నువ్వు చేసినవన్నీ అయిపోయినాయి, ఇంకా అది సాలించుకొని ఈ మహానుభావుని దీంట్లోకి రా అని చెప్పేసి మనిషిని తీసుకొని వచ్చి, మా నాన్న ఉండేంత వరకు నాకు కండ్లు కనపడలేదు, కండ్లు నెత్తినెక్కినాయి నాకు కూడా అప్పటి వరకు. నేను విషయం దాబెట్టుకునేది లేదు, రియల్గా చెప్తాను. మా తండ్రి అనేవాళ్ళు ఉండేంత వరకు నాకు కూడా తల మీద ఉండే కండ్లు, పైన చూసేవాడు తలతో నడుస్తా అంటే నేను కూడా అంతగా ఉన్నోడు నేను. ఇప్పుడు ఈ పొద్దు ఈ దేవుని సేవలేక చేరి ఈ దాసప్ప అంటే ఏమి, దేవుడు అంటే ఏమి, సాంప్రదాయం అంటే ఏమి, ఒక పెద్ద అంటే ఏమి, ఒక చిన్న అంటే ఏమి, వంశం అంటే ఏమి, వంశపరంగా చేయాల్సిన పని ఏమి, మానవుడు బతకాల్సిన విధానం ఏమి, మానవుడు తెలుసుకోవాల్సిన విధానం ఏమి, తల్లి అంటే ఏమి, తండ్రి అంటే ఏమి, స్త్రీ అంటే ఏమి, పురుషులు అంటే ఏమి, ఒక అక్క అంటే ఏమి, ఒక చెల్లి అంటే ఏమి, ఒక భార్య అంటే ఏమి, ఒక భర్త అంటే ఏమి, ప్రతి ఒక్కటి A to Z తెలుసుకుంటానే ఉన్నాను. ఈ పొద్దుట కూడా తెలుసుకోండి. ఏం చేస్తానంటే నేను లోపల పెట్టుకుంటా అంటే దానికే ఈ ఛానల్ ఓపెన్ చేసి నలుగురికి ఒక దేవుడు, ఒక దైవము, ఒక మంచి, ఒక చెడ్డ, ఒక పాపము, ఒక పుణ్యము ప్రతి ఒక్కటి తెలాలనే దానికోసమే నేను ఈ ఛానల్ పెట్టిండేది. చాలామంది ఏమనుకుంటారంటే నాగరాజు అనేవాడు ఏదో ఊరికే ఛానల్ పెట్టేసి ఊరికే ఏదో చేసేస్తాడు, దయచేసి చేస్తాడు కదా. ప్రపంచాన్ని మేలు కొలపల్లా, ప్రపంచానికి ఏదో ఒక మేలు చేయాలా. నువ్వు ఉన్న తర్వాత ఈ పొద్దుంటాం, రేపు వెళ్ళిపోతాం, ఉండేంతవరకు ఒక ఉపయోగపడాలా. నేను చేసే ఈ వీడియో ఏమైపోతుందంటే నేను లేకోకున్నా కూడా వీడియో ప్లే అవుతానే ఉంటుంది, ప్రతి ఒక్కరికి తెలుస్తానే ఉంటుందో. సమాజం అంటే ఇది, పరిస్థితి అంటే ఇది, సంస్కారం అంటే ఇది, మన సాంప్రదాయం అంటే ఇది, మన తల్లిదండ్రులు అంటే ఇది, ఈ వృత్తి అంటే ఇది.
దానికోసం ప్రతి ఒక్కటి తెలాలనే దానికోసమే ఒక నేను ఏదన్నా మాట్లాడినానంటే, కొంచెంసేపు వీడియో ఏదన్నా చేసినానంటే దాని వెనుక ఒక ఏదో ఒక గట్టి ఒక సమాధానం ఉంటుంది ప్రతి ఒక్కరికి చెప్పేది. మీకు అందరికీ అర్థమయ్యేట్లు చెప్పేదానికోసం ఈ పొద్దు ఈ దేవుడు ఈ పొద్దు నాకేదో చదువు లేకపోయినా కూడా, డబ్బు లేకపోయినా కూడా, ఇల్లు లేకపోయినా కూడా, ఏమీ లేకపోయినా కూడా, ఉన్నే కష్టాలు ఉన్నా కూడా ఒక బుద్ధి అంటూ ఇచ్చిన్నాడు, ఒక పద్ధతి అంటూ ఇచ్చిన్నాడు. నువ్వు ఎన్ని రోజులు ఉంటావో తెలీదు, ఉన్నంత వరకు ఈ సేవలో ఉండు అని చెప్పి ఆ మహానుభావుడు దీన్ని నన్ను తీసుకొని వచ్చినాడు. నేను ఈ పొద్దు చేసి చెప్తాను అని అంతవరకే. దానికే నేను ప్రతిసారి నేనేం చేస్తాను అంటే సాధ్యమైనంత దేవస్థానాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వీడియోలు చేస్తాను, ఎక్కడెక్కడ పేదరికం ఉందో, ఎక్కడెక్కడ కష్టం ఉందో వీడియోలు చేస్తాను, మనం చేయాల్సిన సాంప్రదాయాలు ఏమో చెప్తాను. అడిగి అడిగి ప్రతి ఒక్కరికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు వినండి, పిల్లలకి చూపించండి, మీరు తెలుసుకోండి, పెద్దోళ్ళకి చూపించండి, ప్రతి ఒక్కరు తెలుసుకోండి. మర్చిపోయిండేటివి ఏంటంటే గుర్తు చేసుకోండి. ఎందుకంటే చదువుల పైన ఆ దేశము ఈ దేశము ఆ ఊరు ఈ ఊరు ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోతున్నారు. వచ్చింది వచ్చినట్లే మీ నాయనకి ఇట్లా అయిపోయిందంటే తను ఏం చేస్తాడు పిల్లోడు, వాడికి ఏది తెలియదు అని ఒక మాట అంటారు. మీరు కూడా ఉండే విషయం అదే కదా. దానికోసం ఈ ఛానల్ ఎందుకు చేసినానంటే ప్రతి ఒక్క విలువ తేలాల మనిషికి. నీ విలువని నువ్వే తెలుసుకోవాలా, నీ విలువ గురించి నీకే తెలియదు. తెలియకోకున్నప్పుడు నువ్వు ఎంత సంపాదిస్తే ఏముంది, ఎంత చదివితే ఏముంది, ఎంత విజ్ఞానం ఉంటే ఏముంది చెప్పు. ఉండాల్సిన జ్ఞానం ఉండాలి కదా మనిషికి, తెలుసుకోవాల్సిన విధానం ఉండాలి కదా. తండ్రి అంటే తెలియాలి కదా, ఒక భార్య అంటే తెలియాలి కదా, ఒక బతుకంటే తెలియాలి కదా, ఒక భవిష్యత్తు అంటే తెలియాలి కదా, ఒక సంస్కారం అంటే తెలియాలి కదా, ఒక సాంప్రదాయం అంటే తెలియాలి కదా. దీనికోసమే ఈ ఛానల్ పెట్టిండేది. లెంత్ ఎక్కువైనా కూడా పర్లేదు, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలనేదే నా ఇది. నాకేమంటే కొన్ని కొన్ని అదేదో ఎడిట్ చేసేదంట, దానికి ఏదో ఇంకోటి చేసేదంట, మ్యూజిక్లు పెట్టేదంట, ఇవన్నీ నాకైతే సరిగా రావు. ఏదో అయినంత వరకు చేస్తానని కాకుంటే చెప్పే సబ్జెక్ట్ అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది. ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి, ప్రతి ఒక్కరు మీకు మీరే ఆలోచన చేసుకోండి. ఒక చదువు సంధ్య లేకోకుండా వాడు నాకే దేవుడు ఇంత ఇంత బుద్ధి ఇచ్చినాడంటే అన్నీ ఉండేవాళ్ళు మీకు ఎంత ఉంటుంది? ఇంతకంటే నేనేం చెప్పలేను. నేను ఒక కింద ఉండేవాడు, ఎట్లంటే ఒక ఇంటికి మెట్ల దగ్గర ఉండేవాడు నేను. నాకే ఇంత తెలిసిందంటే అంత పెద్ద మేడీల్లో ఉంటారు, అంత పెద్ద భవిష్యత్తు ఉంటుంది, అంత మీకు అన్నీ తెలిసి ఉంటుంది. మీకు ఎంత తెలుసుకోవాలా మీరు, మీకు నాకున్న తేడా ఎంత? ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి, ఒక మనిషిని గ్రహించండి, తెలుసుకోండి, ఒక దేవుని గురించి తెలుసుకోండి. దానికే ప్రతి విషయంలో ఒక రామాయణం, ఒక మహాభారతం, ఒక భగవద్గీత ఖచ్చితంగా మానవ జన్మలో ప్రతి ఒక్కరు చూడాలా, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా, ప్రతి ఒక్కరు వినాలా.
ఇంకా అది చేయలేదంటే మన జీవితంలో ఇంకేమీ చేసేయట్లేదు. దయచేసి ఈ ఛానల్ నేను ఎట్లా వాడుకుంటానంటే ఎట్లుంటుందంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలా, ఊరికే ఏదో వచ్చేసి వెళ్ళిపోకూడదు, చేసేసినాడు పెట్టేసినాడు అని దయచేసి ఎవరు అనుకోకూడదు. దాన్ని కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకోవాలా. ఇది లైఫ్ అంటే ఇదేనా, కష్టం అంటే ఇదేనా, బాధ అంటే ఇదేనా, నువ్వు చేయాల్సిన విధానం ఏమి, నీ సంస్కారం ఏమి, నువ్వు స్త్రీ అంటే ఎట్లుండాలా, ఒక పురుషులు అంటే ఎట్లుండాలా, ఒక పిల్లోళ్ళు అంటే ఎట్లుండాలా, ఒక పెద్దోళ్ళు అంటే ఎట్లుండాలా, ఒక వయసు అయిపోయిన వాళ్ళంటే ఎట్లుండాలా, ఒక తల్లి తండ్రి ఎట్లుండాలా, కష్టం వచ్చినప్పుడు ఎట్లుండాలా, ఒక బంధువులు అంటే ఎట్లుండాలా, ఒక బాధ్యత ఉండాలా. పచ్చని చెట్టు ఉంటే అన్ని చిలుకలు వస్తాయి. అదే చెట్టు ఎండిపోయినప్పుడు ఎన్ని చిలుకలు వస్తాయి, ఎన్ని పక్షులు వస్తాయి, ఇది ఆలోచన చేయండి. ఇదే మీ జీవితం. యాపొద్దు ఒకరోజు ఎండిపోవాల్సిందే ఆ చెట్టు, యా రోజు ఒకరోజు కూలిపోవాల్సిందే. కాకుండా పోతే అది పచ్చుకున్నట్లే ప్రయోజనం ఉండాల. నలుగురికి పూలు ఇయ్యాల, నలుగురికి కాయలు ఇయ్యాల, నలుగురికి నీడు ఇయ్యాల, నలుగురికి మంచి గాలి ఇయ్యాల. అదే నీ జీవితం. ఇంక అంతకంటే నేనేం చెప్పలేను. దానికి నాకు తెలిసినంత వరకు మీ మెదడుకి మీ మైండ్కి కొంచెం పని పెడతాను. ఆ మహానుభావుని గురించి తెలిసిండే చెప్తాను. ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఈరోజు ఆ వినాయకుని గుడి వీడియో నేను కూడా తీసినాను, తీసి ఆల్రెడీ అప్లోడ్ చేసినాను. వినాయకుని గుడి శ్రీకంఠపురం అని ఉంటుంది చూడండి ఆల్రెడీ. ఎందుకంటే ఒక దేవుడు అంటే ఏమి అనేది నా వరకు మహానుభావుడు బాగా తెలిసేంత వరకు నాకైతే నా మెదడుకి నా మనసుకి ఆయన మహానుభావుడు తెలిసేట్లు చేసినాడు. ప్రతి ఒక్కరు అట్లా తెలుసుకోండి, ఒక సాంప్రదాయాన్ని పాటించండి. నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి ఒక 10 మందికి ముందుకు పంపించేట్లంటే మీ నుంచి ఒక 10 మంది 20 మందికి ఈ ఛానల్ ముందుకు పోయేసి మీ నుంచి ఒక 20 మంది ప్రయోజనం ఉండాలా, నలుగురికి ఉపయోగపడాలా చేసే ప్రతి పని. దాంట్లో ఇదొక పని మీకు. మీరేం పని చేసినా కూడా జీవితంలో ఇది ఒక పని చేసుకోండి, ఇది కూడా ఒక ప్రయోజనం ఉంటుంది. దానికోసమే, నేనేదో గొప్పలు చేసుకునే దానికోసం కాదు. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ. అందరినీ చల్లగుండేటట్లు కాపాడతండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద గోవింద.